ఓం నమో భగవతే దత్తాత్రేయాయ నమః. కన్యారాశివారు, ఈ వీడియో ఇప్పుడు మీ ముందుకు వచ్చిందంటే ఇది సాధారణంగా జరిగిన విషయం కాదు. మీరు ఇప్పటివరకు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి ఒంటరితనం వెనక ఒక లోతైన రహస్యం దాగి ఉంది. ఆ రహస్యం ఇప్పటివరకు మీకే తెలియకుండా మౌనంగా పనిచేస్తూ వచ్చింది. మీరు బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం ఎవరూ చూడని పోరాటం చేస్తున్నారు. మాటలతో కాదు, నిశ్శబ్దంతో భరించారు. మీ బాధను ఎవరికీ చెప్పలేదు. మీ కన్నీళ్లను మీరే తుడుచుకున్నారు. కాని ఇప్పుడు అదే నిశ్శబ్దంలో విధి కూడా కదలబోతోంది. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు ఊహాగానాలు కావు. ఇది 100% జ్యోతిష్య సత్యం. ముఖ్యంగా బి అనే అక్షరంతో ఉన్న వ్యక్తి గురించి వినగానే మీరు ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి మీ జీవితంలో ఎందుకు కనిపించబోతున్నాడు, మీ విధిని ఎలా మలుపు తిప్పబోతున్నాడు అన్నది చివరి వరకు వినాల్సిందే. ఇప్పుడు మీరు ఏ పని చేస్తున్నా సరే కాసేపు పూర్తిగా ఆపండి. ఎలాంటి అంతరాయం లేని చోట కూర్చోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈ మాటలను శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇది వినే ప్రతి kanya rasi వ్యక్తి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ లోతైన జ్యోతిష సత్యాలు మరెంతో మంది జీవితాలకు చేరడానికి దోహదపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీ ఒక్కొక్క సపోర్ట్ మా ఛానల్కు శక్తి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య విశ్లేషణలు మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. మరొక ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోను మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల కీలకమైన విషయాలు చివర్లోనే చెప్పబోతున్నాను. ఇప్పుడు పూర్తిగా శ్రద్ధ పెట్టండి. ఇప్పుడే కన్యారాశివారి విధి మౌనంగా మారడం మొదలవుతోంది. కన్యారాశివారి మౌనంగా దాచుకున్న బాధలు, లోపలి పోరాటం. కన్యారాశివారు బయటకు చాలా సాధారణంగా కనిపిస్తారు. ఎవరితోనైనా మాట్లాడితే నవ్వుతారు. తమ సమస్యలు పెద్దగా లేవన్నట్టు ప్రవర్తిస్తారు. కానీ వారి లోపల మాత్రం ఒక నిరంతర యుద్ధం జరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించడం, గతంలో జరిగిన సంఘటనలను మర్చిపోలేకపోవడం, తాము చేసిన తప్పులనే పదే పదే గుర్తుచేసుకోవడం కన్యారాశివారి స్వభావం. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు, కానీ తమ బాధను మాత్రం ఎవరికీ చెప్పుకోరు. చాలాసార్లు వీరి జీవితంలో అన్యాయం జరుగుతుంది. అయినా సరే గొడవ చేయడం, ప్రశ్నించడం వీరి అలవాటు కాదు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది అని మౌనంగా భరిస్తూ ముందుకు సాగుతారు. ఈ మౌనమే కొన్నిసార్లు వీరి శక్తి అవుతుంది, కొన్నిసార్లు వీరి బలహీనత అవుతుంది. తమ మీదే ఎక్కువ బాధ్యత వేసుకుని ఇతరుల తప్పులను కూడా తామే మోయడం కన్యారాశివారి ప్రత్యేక లక్షణం.
వీరు ఎందుకిలా బాధపడతారంటే వీరి గ్రహస్థితిలో బుధుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు. బుధుడి ప్రభావం వల్ల వీరు ఆలోచనల్లో ఎక్కువగా మునిగిపోతారు. ఒక మాటను 10 సార్లు తలుచుకుంటారు. ఒక సంఘటనను 100 సార్లు విశ్లేషిస్తారు. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఈ ఒత్తిడిని బయటకు చూపించరు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వారి మనసి మొత్తం భారంగా మారుతుంది. కన్యారాశివారు జీవితంలో ఎన్నో త్యాగాలు చేస్తారు. కుటుంబం కోసం, సంబంధాల కోసం, బాధ్యతల కోసం తమ కోరికలను పక్కన పెట్టేస్తారు. ఈ త్యాగాలన్నీ ఎవరూ గుర్తించనప్పుడు లోపల ఒక నొప్పి ఏర్పడుతుంది. అయినా సరే వీరు దేవుడిపై నమ్మకం వదలరు. ఇదే మౌనంగా జరిగే విధి మార్పుకు మొదటి సంకేతం. ఈ బాధలన్నీ ఒక దశలో ఫలితంగా మారబోతున్నాయి. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి అది ఎవరు, ఎందుకు? కన్యారాశివారి ఇంట్లో ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేస్తుంది. అది సాధారణంగా అందరికీ కనిపించదు. కానీ మీరు మాత్రం దాన్ని అనుభవిస్తుంటారు. కొన్నిసార్లు అకారణంగా మనస్సు భయంగా అనిపించడం, ఒక్కసారిగా కళ్ళు చెమ్మగిల్లడం, ఇంట్లో కూర్చున్నా ఒక ఒత్తిడి అనిపించడం, ఇవన్నీ ఆ శక్తి సంకేతాలు. ఈ శక్తి భయపెట్టడానికి వచ్చినది కాదు, ఇది మీ రక్షణ కోసమే పనిచేస్తోంది. మీ జీవితంలో మీరు ఎక్కువ కష్టాలు పడుతున్న సమయంలో మీ కర్మభారాన్ని తగ్గించేందుకు ఈ శక్తి దగ్గరగా ఉంటుంది. మీరు గమనించినా గమనించకపోయినా కొన్ని ప్రమాదాలు తప్పిపోవడం, కొన్ని చెడు పరిణామాలు చివరి నిమిషంలో ఆగిపోవడం జరిగి ఉంటాయి. అవన్నీ ఈ శక్తి ప్రభావమే. కన్యారాశివారికి పూర్వజన్మ కర్మ బలంగా ఉంటుంది. ఆ కర్మను సమతుల్యం చేయడానికి దైవానుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. ఇంట్లో దేవుడి ఫోటో ముందు కూర్చున్నప్పుడు ఒక్కసారిగా మనసు ప్రశాంతంగా మారడం, కన్నీళ్లు రావడం, హృదయం తేలికగా అనిపించడం ఈ శక్తి స్పందన. ఇది మిమ్ము ముందుకు నడిపించే మార్గదర్శక శక్తి. ఈ శక్తి ఎందుకిప్పుడే చురుగ్గా మారిందంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు దగ్గర పడుతోంది. ఆ మార్పు మీకు భయంగా అనిపించకుండా ధైర్యంగా ఎదుర్కొనేందుకు ఈ శక్తి ముందుగానే మీ చుట్టూ తిరుగుతోంది. మీ ఇంట్లో మీరు ఒంటరిగా ఉన్నా ఒంటరిగా లేననే భావన కలిగితే అది ఈ శక్తి సంకేతమే. బి అనే అక్షరంతో ఉన్న వ్యక్తి ద్వారా జరిగే కీలక మార్పు. కన్యారాశివారి జీవితంలో త్వరలో ఒక ముఖ్యమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి పేరులో బి అనే అక్షరం ఉండే అవకాశం చాలా ఎక్కువ. ఈ వ్యక్తి మీరు ఊహించినట్టుగా ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తి పాత పరిచయం కావచ్చు, కొన్నిసార్లు పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. మీలో దాగి ఉన్న నిజాన్ని బయటకు తీసేందుకు ఈ వ్యక్తి ఒక సాధనంలా పనిచేస్తారు. మీరు మీ గురించి తక్కువగా భావిస్తున్న చోట ఈ వ్యక్తి మీ విలువను మీకే గుర్తుచేస్తారు. ఒక మాట, ఒక సలహా, ఒక సంఘటన ద్వారా మీ ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది. ఈ వ్యక్తి ద్వారా మీరు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. ఇప్పటివరకు మీరు తప్పుగా అర్థం చేసుకున్న విషయం స్పష్టంగా మారుతుంది. మీ బాధలకు కారణమైన వ్యక్తి లేదా పరిస్థితి గురించి నిజం బయటపడుతుంది. ఆ నిజం తెలిసిన క్షణం నుంచి మీ మనసు తేలికపడుతుంది. కోపం కాదు, ప్రతీకారం కాదు, క్షమించగలిగే శక్తి మీలో పుడుతుంది. బి అక్షరం వ్యక్తి మాటలు మొదట కొంచెం గట్టిగా అనిపించవచ్చు. కానీ ఆ మాటల వెనుక మీ మంచే దాగి ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మలుపు తిప్పే దూతగా మారతారు. ఈ మార్పు శాశ్వతమైనది.
మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి, విధి పంపిన సందేశం. కన్యారాశివారి ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి రావడం సాధారణ సందర్శనలా అనిపించవచ్చు. కానీ ఆ వ్యక్తి రావడం వెనుక విధి రాసిన ఒక బలమైన కారణం ఉంది. ఆ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టిన రోజే మీ జీవితంలో ఒక శక్తి మార్పు ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు ఒక వార్త చెబుతారు. ఆ వార్త మంచిదైనా, కాస్త ఆలోచన కలిగించేదైనా అది మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానం ఆ వ్యక్తి మాటల్లో దొరుకుతుంది. మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకునే సమయం వచ్చిందని మీకు అర్థమవుతుంది. ఈ వ్యక్తి ద్వారా మీ కుటుంబంలో ఉన్న కొన్ని అపోహలు తొలగిపోతాయి. మాటలు లేకుండా ఉన్న దూరం తగ్గుతుంది. ఒకప్పుడు విడిపోయిన మనసులు మళ్లీ దగ్గరవుతాయి. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టడం అనేది కేవలం భౌతికంగా కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఒక ద్వారం తెరుచుకున్నట్టే. ఈ రోజు తర్వాత మీరు మీ ఇంటిని వేరేలా అనుభవిస్తారు. ఇంట్లో ఉండే వాతావరణం మారుతుంది, శాంతి పెరుగుతుంది. ఇది విధి మీకిచ్చే ముందస్తు సంకేతం. 2025 డిసెంబర్ 31, 2026 జనవరి 3 వరకు జరిగే విధి మార్పులు. డిసెంబర్ 31, 2025 కన్యారాశివారి జీవితంలో ఒక ముగింపు రోజు. ఈ రోజుతో మీ జీవితంలో ఒక దీర్ఘమైన బాధాకరమైన అధ్యాయం ముగుస్తుంది. మీరు ఎంతగా పట్టుకున్నా విదిలిపెట్టలేకపోయిన కొన్ని విషయాలు ఈ రోజుతో సహజంగానే దూరమవుతాయి. ఇది నష్టం కాదు, విముక్తి. జనవరి 1, 2026 కొత్త సంవత్సరంతో పాటు మీలో ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది. మీరు మీ గురించి కొత్తగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇప్పటివరకు భయపెట్టిన విషయాలు ఇప్పుడు సవాళ్లలా అనిపిస్తాయి. మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద మార్పులకు దారితీస్తాయి. జనవరి 2 ఆర్థికంగా ఒక సంకేతాన్నిస్తుంది. డబ్బు విషయంలో మీరు చేసిన పొరపాట్లు అర్థమవుతాయి. కొత్త మార్గం కనిపిస్తుంది. ఇది ఒక్కరోజులో సంపద ఇవ్వకపోయినా స్థిరమైన భవిష్యత్తుకు బీజం వేస్తుంది. జనవరి 3 నాడు మీ విధిలో ఒక స్పష్టమైన మలుపు వస్తుంది. మీరు అనుకోకుండా ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయమే మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఈ 4 రోజులు కన్యారాశివారికి మౌనంగా కానీ శాశ్వతంగా మార్పు తీసుకువస్తాయి.
కన్యారాశివారి మౌనంగా దాచుకున్న బాధలు, లోపలి పోరాటం. కన్యారాశివారు బయటకు చాలా సాధారణంగా కనిపిస్తారు. ఎవరితోనైనా మాట్లాడితే నవ్వుతారు. తమ సమస్యలు పెద్దగా లేవన్నట్టు ప్రవర్తిస్తారు. కాని వారి లోపల మాత్రం ఒక నిరంతర యుద్ధం జరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచించడం, గతంలో జరిగిన సంఘటనలను మరిచిపోలేకపోవడం, తాము చేసిన తప్పులనే పదే పదే గుర్తు చేసుకోవడం కన్యారాశివారి స్వభావం. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. కాని తమ బాధను మాత్రం ఎవరికీ చెప్పుకోరు. చాలాసార్లు వీరి జీవితంలో అన్యాయం జరుగుతుంది. అయినా సరే గొడవ చేయడం, ప్రశ్నించడం వీరి అలవాటు కాదు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది అని మౌనంగా భరిస్తూ ముందుకు సాగుతారు. ఈ మౌనమే కొన్నిసార్లు వీరి శక్తి అవుతుంది, కొన్నిసార్లు వీరి బలహీనత అవుతుంది. తమ మీదే ఎక్కువ బాధ్యత వేసుకుని ఇతరుల తప్పులను కూడా తామే మోయడం కన్యారాశివారి ప్రత్యేక లక్షణం.
వీరు ఎందుకు ఇలా బాధపడతారంటే వీరి గ్రహస్థితిలో బుధుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు. బుధుడి ప్రభావం వల్ల వీరు ఆలోచనల్లో ఎక్కువగా మునిగిపోతారు. ఒక మాటను 10 సార్లు తలుచుకుంటారు. ఒక సంఘటనను 100 సార్లు విశ్లేషిస్తారు. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కాని ఈ ఒత్తిడిని బయటకు చూపించరు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వారి మనసు మొత్తం భారంగా మారుతుంది. కన్యారాశివారు జీవితంలో ఎన్నో త్యాగాలు చేస్తారు. కుటుంబం కోసం, సంబంధాల కోసం, బాధ్యతల కోసం తమ కోరికలను పక్కన పెట్టేస్తారు. ఈ త్యాగాలన్నీ ఎవరూ గుర్తించనప్పుడు లోపల ఒక నొప్పి ఏర్పడుతుంది. అయినా సరే వీరు దేవుడిపై నమ్మకం వదలరు. ఇదే మౌనంగా జరిగే విధిమార్పుకు మొదటి సంకేతం. ఈ బాధలన్నీ ఒక దశలో ఫలితంగా మారబోతున్నాయి. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి అది ఎవరు, ఎందుకు? కన్యారాశివారి ఇంట్లో ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేస్తుంది. అది సాధారణంగా అందరికీ కనిపించదు. కాని మీరు మాత్రం దాన్ని అనుభవిస్తుంటారు. కొన్నిసార్లు అకారణంగా మనసు భయంగా అనిపించడం, ఒక్కసారిగా కళ్ళు చెమ్మగిల్లడం, ఇంట్లో కూర్చున్నా ఒక ఒత్తిడి అనిపించడం, ఇవన్నీ ఆ శక్తి సంకేతాలు. ఈ శక్తి భయపెట్టడానికి వచ్చినది కాదు. ఇది మీ రక్షణ కోసమే పనిచేస్తోంది. మీ జీవితంలో మీరు ఎక్కువ కష్టాలు పడుతున్న సమయంలో మీ కర్మభారాన్ని తగ్గించేందుకు ఈ శక్తి దగ్గరగా ఉంటుంది. మీరు గమనించినా గమనించకపోయినా కొన్ని ప్రమాదాలు తప్పిపోవడం, కొన్ని చెడు పరిణామాలు చివరి నిమిషంలో ఆగిపోవడం జరిగి ఉంటాయి. అవన్నీ ఈ శక్తి ప్రభావమే. కన్యారాశివారికి పూర్వజన్మ కర్మ బలంగా ఉంటుంది. ఆ కర్మను సమతుల్యం చేయడానికి దైవానుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. ఇంట్లో దేవుడి ఫోటో ముందు కూర్చున్నప్పుడు ఒక్కసారిగా మనసు ప్రశాంతంగా మారడం, కన్నీళ్లు రావడం, హృదయం తేలికగా అనిపించడం ఈ శక్తి స్పందన. ఇది మీను ముందుకు నడిపించే మార్గదర్శక శక్తి. ఈ శక్తి ఎందుకు ఇప్పుడే చురుకుగా మారిందంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు దగ్గరపడుతోంది. ఆ మార్పు మీకు భయంగా అనిపించకుండా ధైర్యంగా ఎదుర్కొనేందుకు ఈ శక్తి ముందుగానే మీ చుట్టూ తిరుగుతోంది. మీ ఇంట్లో మీరు ఒంటరిగా ఉన్నా ఒంటరిగా లేననే భావన కలిగితే అది ఈ శక్తి సంకేతమే. బి అనే అక్షరంతో ఉన్న వ్యక్తి ద్వారా జరిగే కీలక మార్పు. కన్యారాశివారి జీవితంలో త్వరలో ఒక ముఖ్యమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి పేరులో బి అనే అక్షరం ఉండే అవకాశం చాలా ఎక్కువ. ఈ వ్యక్తి మీరు ఊహించినట్టుగా ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తి పాత పరిచయం కావచ్చు, కొన్నిసార్లు పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. మీలో దాగి ఉన్న నిజాన్ని బయటకు తీసేందుకు ఈ వ్యక్తి ఒక సాధనంలా పనిచేస్తారు. మీరు మీ గురించి తక్కువగా భావిస్తున్న చోట ఈ వ్యక్తి మీ విలువను మీకే గుర్తుచేస్తారు. ఒక మాట, ఒక సలహా, ఒక సంఘటన ద్వారా మీ ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది. ఈ వ్యక్తి ద్వారా మీరు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. ఇప్పటివరకు మీరు తప్పుగా అర్థం చేసుకున్న విషయం స్పష్టమవుతుంది. మీ బాధలకు కారణమైన వ్యక్తి లేదా పరిస్థితి గురించి నిజం బయటపడుతుంది. ఆ నిజం తెలిసిన క్షణం నుంచి మీ మనసు తేలికపడుతుంది. కోపం కాదు, ప్రతీకారం కాదు, క్షమించగలిగే శక్తి మీలో పుడుతుంది.
బి అక్షరం వ్యక్తి మాటలు మొదట కొంచెం గట్టిగా అనిపించవచ్చు, కాని ఆ మాటల వెనుక మీ మంచే దాగి ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మలుపు తిప్పే దూతగా మారతారు. ఈ మార్పు శాశ్వతమైనది. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి, విధి పంపిన సందేశం. కన్యారాశివారి ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి రావడం సాధారణ సందర్శనలా అనిపించవచ్చు, కాని ఆ వ్యక్తి రావడం వెనుక విధి రాసిన ఒక బలమైన కారణం ఉంది. ఆ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టిన రోజే మీ జీవితంలో ఒక శక్తి మార్పు ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు ఒక వార్త చెబుతారు. ఆ వార్త మంచైనా, కాస్త ఆలోచన కలిగించేదైనా అది మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానం ఆ వ్యక్తి మాటల్లో దొరుకుతుంది. మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకునే సమయం వచ్చిందని మీకర్థమవుతుంది. ఈ వ్యక్తి ద్వారా మీ కుటుంబంలో ఉన్న కొన్ని అపోహలు తొలగిపోతాయి. మాటలు లేకుండా ఉన్న దూరం తగ్గుతుంది. ఒకప్పుడు విడిపోయిన మనసులు మళ్లీ దగ్గరవుతాయి. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టడమనేది కేవలం భౌతికంగా కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఒక ద్వారం తెరుచుకున్నట్టే. ఈ రోజు తర్వాత మీరు మీ ఇంటిని వేరేలా అనుభవిస్తారు. ఇంట్లో ఉండే వాతావరణం మారుతుంది, శాంతి పెరుగుతుంది. ఇది విధి మీకు ఇచ్చే ముందస్తు సంకేతం. 2025 డిసెంబర్ 31 నుంచి 2026 జనవరి 3 వరకు జరిగే విధి మార్పులు. డిసెంబర్ 31, 2025 కన్యారాశివారి జీవితంలో ఒక ముగింపు రోజు. ఈ రోజుతో మీ జీవితంలో ఒక దీర్ఘమైన బాధాకరమైన అధ్యాయం ముగుస్తుంది. మీరు ఎంతగా పట్టుకున్నా విడిచిపెట్టలేకపోయిన కొన్ని విషయాలు ఈ రోజుతో సహజంగానే దూరమవుతాయి. ఇది నష్టం కాదు, విముక్తి. జనవరి 1, 2026 కొత్త సంవత్సరంతో పాటు మీలో ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది. మీరు మీ గురించి కొత్తగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇప్పటివరకు భయపెట్టిన విషయాలు ఇప్పుడు సవాళ్లా అనిపిస్తాయి. మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద మార్పులకు దారితీస్తాయి. జనవరి 2 ఆర్థికంగా ఒక సంకేతాన్నిస్తుంది. డబ్బు విషయంలో మీరు చేసిన పొరపాట్లు అర్థమవుతాయి. కొత్త మార్గం కనిపిస్తుంది. ఇది ఒక్కరోజులో సంపద ఇవ్వకపోయినా స్థిరమైన భవిష్యత్తుకు బీజం వేస్తుంది. జనవరి 3 నాడు మీ విధిలో ఒక స్పష్టమైన మలుపు వస్తుంది. మీరు అనుకోకుండా ఒక నిర్ణయం తీసుకుంటారు. కాని ఆ నిర్ణయమే మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఈ 4 రోజులు కన్యారాశివారికి మౌనంగా కానీ శాశ్వతంగా మార్పు తీసుకొస్తాయి.
దూరమైన వ్యక్తి మళ్లీ గుర్తుకు రావడం, అంతర్గత సందేహాలు. కన్యారాశివారి జీవితంలో ఒక వ్యక్తి ఉంటుంది. ఆ వ్యక్తితో సంబంధం పూర్తిగా తెగిపోయినట్టనిపించినా మనసు మాత్రం ఇంకా పూర్తిగా విడిచిపెట్టలేదు. చాలా కాలంగా ఆ వ్యక్తి గురించి మీరు ఆలోచించకుండా ఉండాలని ప్రయత్నించినా అకారణంగా వారి జ్ఞాపకం గుర్తుకొస్తుంది. ఇది బలహీనత కాదు, ఇది మీలో ఇంకా పూర్తి కాని భావోద్వేగాల సంకేతం. ఈ దశలో ఆ వ్యక్తి గురించి ఆలోచనలు పెరగడం యాదృచ్ఛికం కాదు. ఆ సంబంధం ద్వారా మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఇంకా పూర్తి కాలేదు. మళ్లీ కలవడం జరగకపోయినా ఆ బంధాన్ని మనసులో సమాధానం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇది క్షమించడమో వదిలేయడమో కావచ్చు. ఆ నిర్ణయం మీకు మానసిక స్వేచ్ఛను ఇస్తుంది. గత తప్పుల నుంచి పాఠాలు, ఆత్మపరిశీలన.
కన్యారాశివారు తమ తప్పులను చాలా తీవ్రంగా తీసుకుంటారు. ఒక చిన్న తప్పు కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ దశలో ఆ గత సంఘటనలు మళ్లీ గుర్తుకురావచ్చు. కానీ ఈసారి బాధ కలిగించడానికి కాదు, బోధించడానికి. మీరు అప్పట్లో చేసిన నిర్ణయాలు ఎందుకు అలా జరిగాయో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు అప్పట్లో తెలిసిన పరిజ్ఞానం మేరకే ఆ నిర్ణయాలు తీసుకున్నారని తెలుసుకుంటారు. దీనివల్ల మీ మీద మీకున్న కోపం తగ్గుతుంది. ఆత్మపరిశీలన ద్వారా మీరు మరింత పరిపక్వతను పొందుతారు. కలల్లో కనిపించే సంకేతాలు, అంతర్గత సందేశాలు. ఈ కాలంలో కన్యారాశి వారికి కలలు ఎక్కువగా గుర్తుండిపోతాయి. సాధారణంగా కలలను పట్టించుకొని మీరు కూడా ఇప్పుడు వాటి అర్థమేమిటో ఆలోచిస్తారు. కొన్ని కలల్లో పాత వ్యక్తులు, పాత ఇల్లు, పాత సంఘటనలు కనిపించవచ్చు. ఇవి భయపడాల్సిన కలలు కాదు. ఇవి మీ అవచేతన మనస్సు పంపుతున్న సంకేతాలు. మీలో దాచుకున్న భావాలు బయటకు రావాలని ప్రయత్నిస్తున్నాయి. ఈ కలలు మీకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నాయి. కలలో వచ్చే భావాన్ని గమనిస్తే మీ మేల్కోని జీవితంలో ఏమి మార్చుకోవాలో అర్థమవుతుంది. దైవ సంబంధం బలపడడం, విశ్వాసం పునర్నిర్మాణం. కన్యారాశివారు బాధలో ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రశ్నిస్తారు. సంతోషంలో ఉన్నప్పుడు మాత్రం కృతజ్ఞత చూపుతారు. ఈ దశలో మీరు దేవుడితో కొత్త సంబంధం ఏర్పరచుకుంటారు. అడగడం కన్నా వినడం నేర్చుకుంటారు. మీ ప్రార్థనలు మారుతాయి. పెద్ద కోరికలు అడగడం తగ్గుతుంది. మనసుకు శాంతి కావాలని కోరుకుంటారు. ఈ మార్పు వల్ల దైవంపై విశ్వాసం లోతుగా మారుతుంది. మీరు ఒంటరిగా లేరనే భావన బలపడుతుంది. ఇది మీకు అంతర్గత ధైర్యాన్నిస్తుంది. ఆత్మబలం పెరగడం, జీవితంపై నియంత్రణ. ఈ మొత్తం ప్రక్రియలో కన్యారాశివారికి వచ్చే అతిపెద్ద మార్పు ఆత్మబలం పెరగడం. ఇప్పటివరకు పరిస్థితులు మిన్ను నడిపించినట్టు అనిపించినా ఇప్పుడు మీరు మీ జీవితాన్ని నడిపించగలుగుతారు. ఇతరుల అభిప్రాయాలు మిన్ను ఎక్కువగా ప్రభావితం చేయవు. మీరు ఏది చేయాలో మీకు స్పష్టత ఉంటుంది. ఈ స్పష్టత వల్ల భయం తగ్గుతుంది. సమస్యలు ఉన్నా వాటిని ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఇదే మీ జీవితంలో జరిగిన నిజమైన విధిమార్పు.
శత్రువుల మౌన పరాజయం, మీపై ఉన్న ప్రతికూల శక్తి తగ్గడం. కన్యారాశివారి జీవితంలో ప్రత్యక్ష శత్రువుల కంటే మౌనంగా నష్టం చేసే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. మీ మంచితనాన్ని బలహీనతగా భావిస్తూ వెనక నుంచి అడ్డంకులు సృష్టించిన వారున్నారు. కాని మీరు గమనించకపోయినా వారి ప్రభావం ఇప్పుడు క్రమంగా తగ్గిపోతోంది. ఈ దశలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాలమే వారికి తగిన ఫలితం చూపిస్తుంది. మీరు నిశ్శబ్దంగా మీ మార్గంలో నడుస్తున్నంత మాత్రాన మీపై ఉన్న ప్రతికూల శక్తి స్వయంగా తొలగిపోతుంది. ఒకప్పుడు మీకు నష్టం చేసిన వారు ఇప్పుడు మీను చూసి మౌనంగా ఉండే స్థితికి చేరుకుంటారు. మీరు నిజాయితీగా ఉన్నంతకాలం శత్రువుల కుట్రలు ఎక్కువ కాలం నిలవవు. ఇది కన్యారాశివారికి వచ్చే ఒక గొప్ప దైవరక్షణ ఫలితం. పాతకర్మ విముక్తి, జీవితంలో తేలికపాటు అనుభూతి.
కన్యారాశివారు పూర్వజన్మ కర్మను బలంగా మోసుకెళతారని జ్యోతిష్యం చెబుతోంది. కారణం తెలియని బాధలు, అనవసర అడ్డంకులు, ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యం కావడం, ఇవన్నీ కర్మ ప్రభావాలే. ఇప్పుడు ఆ కర్మలో ఒక ముఖ్యమైన భాగం పూర్తవుతోంది. ఈ దశలో మీరు మీలో ఒక తేలికపాటు అనుభూతిని గమనిస్తారు. ఒకప్పుడు చాలా భారంగా అనిపించిన విషయాలు ఇప్పుడు అంతగా బాధ పెట్టవు. సమస్యలు ఉన్నా వాటిని ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. ఇది కర్మ విముక్తి ప్రారంభ దశ. మీరు చేసిన మంచి పనులు, మీరు చూపిన సహనం ఇప్పుడు మీ జీవితంలో ఫలితంగా మారుతోంది. ఇది ఒక్కరోజులో జరగదు, కానీ మీరు స్పష్టంగా మార్పును అనుభవిస్తారు. ప్రేమ జీవితం, స్పష్టత మరియు నిజాయితీ. కన్యారాశివారి ప్రేమ జీవితంలో గందరగోళం ఎక్కువగా ఉంటుంది. భావాలను వ్యక్తపరచలేకపోవడం, ఎదుటి వ్యక్తిని ఎక్కువగా అర్థం చేసుకోవాలని ప్రయత్నించడం వల్ల తమ అవసరాలను పక్కన పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ప్రేమలో అలసట ఏర్పడుతుంది. ఈ దశలో ప్రేమ సంబంధాల్లో స్పష్టత వస్తుంది. మీరేమి కోరుకుంటున్నారో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. సరైన వ్యక్తి ఎవరో, మీకు సరిపోని బంధం ఏదో గుర్తించగలుగుతారు. ఈ అవగాహన వల్ల అవసరం లేని బాధలు తొలగిపోతాయి. సంబంధం కొనసాగాల్సిందేనని ఒత్తిడి లేకుండా నిజాయితీగా నిర్ణయం తీసుకునే ధైర్యం వస్తుంది. ఇదే మీ ప్రేమ జీవితంలో నిజమైన మార్పు. వివాహయోగం, ఆలస్యమైన స్థిరమైన బంధం. కన్యారాశివారికి వివాహ విషయంలో ఆలస్యం సాధారణం. ఎక్కువగా ఆలోచించడం, అన్ని విషయాలు సరైనట్టే ఉండాలనే భావన వల్ల నిర్ణయం వాయిదా పడుతుంది. కానీ ఈ ఆలస్యం వెనుక ఒక కారణముంది. ఈ దశలో వివాహయోగం బలోపేతమవుతుంది. తొందరపాటు నిర్ణయం కాకుండా స్థిరమైన బంధానికి మార్గం తెరుచుకుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం పెరుగుతుంది. మీరు కోరుకున్న విలువలకు దగ్గరగా ఉండే వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఒకసారి ఈ బంధం ఏర్పడితే అది కేవలం సామాజిక బంధం కాకుండా మానసికంగా కూడా మద్దతిచ్చే సంబంధంగా మారుతుంది. సంతాన భాగ్యం మరియు భవిష్యత్తు ఆశ. కన్యారాశివారికి సంతానం విషయంలో ఆందోళన ఉన్నవారుంటే ఈ దశలో కొంత ఆశ కనిపిస్తోంది. ఆలస్యమైనా సరైన సమయంలో శుభఫలితం అందే సూచనలున్నాయి. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతంగా ఉండడం ఈ విషయంలో చాలా ముఖ్యం. సంతానం ద్వారా మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో కొత్త ఉత్సాహం వస్తుంది. పిల్లల భవిష్యత్తు గురించి మీరు వేసుకున్న భయాలు క్రమంగా తగ్గుతాయి. ఈ దశలో మీరు భవిష్యత్తులు భయంతో కాకుండా ఆశతో చూడడం ప్రారంభిస్తారు. ఇదే కన్యారాశివారికి వచ్చే శుభమార్పు.
ఇప్పుడు మీరు ఇక్కడి వరకు శ్రద్ధగా విన్నారంటే ఇది మీకు దైవమిచ్చిన సంకేతమే. కన్యారాశివారు, మీ జీవితం ఇప్పటివరకు ఎలా ఉన్నా ఇకపై అది అలాగే ఉండదు. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ, మీరు చెప్పుకోకుండా దాచుకున్న ప్రతి కన్నీటి విలువ ఇప్పుడు విధి గుర్తించబోతోంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు సాధారణ మాటలు కావు. ఇవి ఎంతోమంది నిపుణుల జ్యోతిష్య పరిశీలన ఆధారంగా వచ్చిన 100% సత్యమైన ఫలితాలు. మీరు నమ్మితేనే కాదు, నమ్మకపోయినా కాలమే దీనికి సమాధానం చెబుతుంది.
ఇప్పటి నుంచి మీ మనస్సులో భయం తగ్గుతుంది. అనిశ్చితి స్థానంలో ధైర్యం వస్తుంది. మీ జీవితం మీ చేతుల్లోకి వస్తున్న దశ ఇది. దైవాన్ని సందేహించకండి. మీరు ఒంటరిగా లేరు. మీ వెంటే ఒక శక్తి నడుస్తోంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే ఒక కృతజ్ఞతగా లైక్ చేయండి. మీలాంటి మరొక kanya rasi వ్యక్తికి ఇది చేరాలంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మా కుటుంబంలో చేరండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీ జీవితానికి మార్గం చూపించే ఇలాంటి జ్యోతిష్య సందేశాలు మిస్ కావు. ముగింపుగా మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని ఒక్కసారి ఈ మంత్రాన్ని స్మరించుకోండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉండాలి. ఇది Astrologer Balaji. మీ జీవితం మలుపు తిరిగే సమయం వచ్చేసింది.